అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. ముందుగా అందరికీ కూడా దత్త జయంతి శుభ ఆకాంక్షలు. దత్తుడి యొక్క అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. దత్తుడిని ఆరాధన చేస్తే లభించనిది అంటూ ఏదీ లేదు. కారణం ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్త్యాత్మక శక్తి మీకు. అందుకనే దత్తుడి యొక్క ప్రధాన ధ్యాన శ్లోకంలోనే వివరం చెప్పబడింది. మాలాం కుండీంచ డమరుం శూలం శంఖం సుదర్శనం. మాల వచ్చేసరికి బ్రహ్మగారిది, కుండము అంటే ఇలాగా కమండలం పట్టుకునేది బ్రహ్మగారు, డమరుకం పట్టుకునేది ఈశ్వరుడు, శూలం పట్టుకునేది ఈశ్వరుడు, మళ్ళీ శంఖం పట్టుకునేది విష్ణువు. శంఖం సుదర్శనం అంటే చూడండి, బ్రహ్మగారి దగ్గర ఉండేటటువంటి ఆయుధములు ఈశ్వరుడి దగ్గర ఉండేవి, విష్ణువు దగ్గర ఉండేటటువంటి వారి యొక్క అన్నీ కూడా త్రిమూర్త్యాత్మకులలో కలిపినవన్నీ కూడా ఒక దత్తాత్రేయుడి దగ్గరే ఉన్నాయి. మీకు ఆయన రూపం చూస్తేనే ఎంత వివరం చెప్తే తెలుస్తుంది. అందుకనే ఒక్క దత్తుణ్ణి గనక పూజించిన ఎడల సృష్టిలో ఉన్న సమస్త దేవతలని పూజించినంత ఫలితం. ఎందుకు బ్రహ్మగారు పుట్టిస్తారు, విష్ణువు నడిపిస్తాడు, శివుడు ఐక్యం చేసుకుంటాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అటువంటి త్రిమూర్త్యాత్మక శక్తి అయినటువంటి దత్తుణ్ణి ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్ళకి సకల కార్య విజయాలు, సకల శుభాలు కలుగుతాయి అని చెప్పి ప్రత్యేకించి చెప్పబడి ఉంది. దాని నిమిత్తకమే మీకు ఇప్పుడు ఈ వివరం కూడా చెప్తున్నాను. ఈరోజు దత్త జయంతి. సాయంకాల ప్రదోష సమయంలో స్వామివారి సద్గురు దత్త చరిత్ర గనక పారాయణ చేస్తే అత్యంత ప్రీతి చెందుతారు స్వామివారు. అది చేయడం అంటే ఏదో నామకః నోటితో చెప్పేయడమే కాదు, అందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఆచరణయుక్తంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఒకటి, ఈరోజు హనుమద్ వ్రతములు కూడా ఈ రోజునే చేస్తారు. కాబట్టి అభయాంజనేయ అనుగ్రహంతో సకల కార్య విజయాలు కూడా మీ అందరికీ స్వామి దయతో కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా సంపూర్ణ దత్త జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కామాక్షి సనాతన పీఠము ఇట్లు మీ భరద్వాజ శర్మ. స్వస్తి.